మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు ఈ యొక్క 2025 సెప్టెంబర్ నెల ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శుభాశుభ ఫలితాలను వీరికి ఏ విధంగా అందుకోబోతున్నారు, చేయవలసిన వ్రతాలు, చూడవలసిన పూజలు మరియు చేసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది మనం ఈ యొక్క రాసుల వారికి ఎలా ఉందో ఏమిటో ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా రాశి చక్రంలో రెండవ రాశి అయిన వృషభ రాశి గురించి ఎలా ఉందో ఏంటో చూసుకుందాం. వృషభ రాశి అనగా కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిస్తే ఈ యొక్క వృషభ రాశి అవుతుంది. ఈ యొక్క రాశి యొక్క అధిపతి శుక్రుడు మరియు భూతత్వ రాశి, స్థిర రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా ఈ నెల మొత్తం ఏ విధంగా ఉందంటే చూడగలిగితే ఎంతో ఓర్పుతో, ఎంతో సహనంతో వీరి యొక్క ఉద్యోగమైన వ్యాపారమైన నిలబడి చేస్తూ ఉంటారు. కుటుంబ బాధ్యతలు వీరికి చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ బాధ్యతలు అనేది ఒకటి మించి ఒకటి, ఇంటి పెద్దవాళ్ళైనా చిన్నవారైనా మధ్య వ్యక్తి అయినా సరే మీకు కుటుంబ బాధ్యతలు తప్పవని చెప్పుకోవచ్చు. డబ్బు ఎట్లా వచ్చింది అట్లే ఖర్చు అయిపోవడం, చేతిలో మిగలకపోవటం వంటిది ఉంటుంది. వీరికి ఓర్పు కూడా చాలా వరకు స్త్రీలలో ఎక్కువ ఉంటుంది. ఒక వివాహం అయిన తర్వాతైనా ఏదైనా అత్త మామ నుంచి గొడవ అయినా భర్త యజమానం చేపట్టినా సరే వీరిలో చాలా సహనంతో ఓర్పుతో అటు పుట్టింటికి మాట రాకుండా అత్తగారింట్లో ఎంతో అన్యోన్యంగా ఒదుగుతూ ఏమనుకున్నది చూపించుకుంటూ అనేది కొనసాగించడం వంటిది చాలా వరకు ఎక్కువగా ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. జాబ్లో కూడా ప్రమోషన్ రాలేదని చెప్పి ఆవేశపడి రిజైన్ వంటిది చేయకుండా ముందుకు సాగుతూ తదుపరి ప్రమోషన్ కోసం వేచి చూడడం అంటే జరుగుతూ ఉంటుంది. వీరికంటే తక్కువ స్థాయి ఉన్నవారు లేదా తక్కువ పని చేసే వాళ్ళకు కూడా ఈ యొక్క ప్రమోషన్ రూపంలో ఉద్యోగం పెంచే రూపంలో అనేది పెరుగుతూ ఉండిద్ది. వీరికి అనేది చాలా వరకు అనేది ఓర్పు సహనం చాలా ఎక్కువగా పెట్టుకుంటూ ఆ ఒక భగవంతుడి నిర్ణయంతోనే ఈ యొక్క ప్రతి ఒక్కటి జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ నెల మొత్తం వీరికి కుటుంబంలో చిన్న చిన్న కలహాలు వీరికి ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో చాలా వరకు అనేది కలహాలు ఏర్పడే విషయంగా కనబడుతున్నది. వాళ్ళ నుంచి మనం ఎంత ఆశించినా సరే అది మనకు దక్కకుండా చిన్న చిన్న వాటికి గొడవలు పడుతూ భార్యాభర్తల మధ్యలో కానీ, తల్లిదండ్రుల మధ్యలో విషయంలో కానీ, అన్నతమ్ముల అక్కచెల్లెల్లో కానీ ఎన్నో సమస్యలు వారి వారికే అండర్స్టాండింగ్ లేక ఇతరుల మాటలు వింటూ అది నిజమని నమ్మి వీళ్ళ మీద అపోహతో వీరిని దోషిగా చూస్తూ వీరిని ఎంతోమంది ఎంతో దారుణంగా ఇబ్బంది పెట్టే విషయం కనబడుతున్నది. అది జాగ్రత్త చేసుకొని మన కుటుంబ విషయంలో ఒక నిమిషం కోపం వచ్చినా బాధ వచ్చినా సరే వేరు కాకుండా వేరే ఇంటికి వెళ్ళే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళ కుటుంబంలో కూడా ఎడబాటు అనేది చాలా వరకు దారితీసే విషయం కనబడుతుంది. అట్లా కాకుండా ముందు జాగ్రత్తగా నిదానం, ఓర్పుతో, సహనంతో అది ఏంటో తెలుసుకొని తప్పు అనేది ఆ ఒక వ్యక్తి మీద కాకుండా ఆ ఒక వస్తువు మీద రావటం వంటిది చేసుకోవటం వలన మంచి జరుగుతుంది. అనారోగ్య విషయంలో కూడా బయట ఫుడ్ ఎక్కువ అవాయిడ్ చేయండి. బయట ఫుడ్ వల్ల చాలా వరకు అనారోగ్య సమస్యలు, జీర్ణశక్తి లేకపోవడం, బాగా తలనొప్పి లేదా కాళ్ళు వాపులు వంటిది జరుగుతూ ఉంటాయి. ఆరోగ్యం చాలా జాగ్రత్త చూసుకుంటూ ఇంటి ఫుడ్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ బయట ఆయిల్లో వేయించిన ఫుడ్లు చాలా వరకు అవాయిడ్ చేయడం మంచిది. నాన్ వెజ్ కూడా వీరికి అనేది ఒక నెల 2 నెలలు దూరం పెట్టడం వల్ల కూడా ఎన్నో మార్పులు, అద్భుతాలు ఆరోగ్యంలో చూసే విధంగా మనం చెప్పుకోవచ్చు. విద్యార్థులు కూడా ఈ నెల మొత్తం వృషభ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు, చదివింది వెంటనే గుర్తుపెట్టుకోవటం, ఇతరుల మీద ఆధారపడకుండా ఏదైనా ట్యూషన్ కానీ ఏదైనా ఇతర ఇతర హోమ్ ట్యూషన్ వంటిది కానీ ఆధారపడకుండా వీరే స్వతంత్రంగా చదివే ప్రతి ఒక్కటి గుర్తించుకొని ఒక అర్థవంతమైన విద్యను వీరు అభ్యసిస్తారని మనం చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులు కూడా ఈ యొక్క పిల్లల చదువు వల్ల ఆనందం కలుగుతుందని మనం చెప్పదగిన సూచన. ఎవరైతే నూతన ఉద్యోగాలు ప్రయత్నిస్తున్నారో ఈ యొక్క బీటెక్ డిగ్రీ ఎమ్మటే అయిపోయిన వాళ్ళకు కూడా ప్లేస్మెంట్ విషయంలో చాలా వరకు ఇబ్బందులు ఏర్పడి వారికి అనేది చేదాకా దిక్కి నోటికి దిక్కకపోవటం వంటిది కూడా జరుగుతూ ఉండిద్ది. అది ఎంతో బాధని, ఎంతో మనశ్శాంతిని కోల్పోయేలా చేస్తూ ఉండిద్ది. అక్కడితోనే ముగింపు అని అనకుండా ముందుకు అడిగేసేలాగా ఉండటం వల్ల దానికంటే ఒక రెండింతలు మంచి ఉద్యోగం, మంచిగా జీవించే విధానం కూడా మీ లైఫ్ టైం కూడా మారిపోతుందని మనం చెప్పుకోవచ్చు. అక్కడే వేయకుండా మన ఒక స్నేహితులు, మన ఒక ఈ యొక్క లవ్ క్రష్ అని వెళ్ళటం వల్ల కూడా వీరికి చాలా ప్రమాదాలు ఎదురయ్యే విషయం కూడా కనబడుతున్నది. అదంతా పక్కన పెట్టి ఫ్యామిలీయే ఫస్ట్ లాగా వీరు ప్రయారిటీ ఇచ్చుకొని ముందుకు సాగటం వంటిది చేయడం కూడా వీరికి శుభమైన ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశివారు చెప్పదగిన పరిహారం చూడగలిగితే ఈ యొక్క నెల మొత్తం ప్రతి శనివారం అమ్మవారు కాళీమాతను దర్శించుకొని ఆమెకు కొబ్బరికాయను సమర్పించి నిమ్మకాయ దండను సమర్పించడం వలన వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి. ఉన్న సమస్యల నుంచి బయటపడే విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు, ఎలా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసరికి మార్చి 14వ తారీఖున పూర్తయింది కాబట్టి ఇప్పుడు రాబోయే రెండో చంద్రగ్రహణం ఈ యొక్క సెప్టెంబర్ 7వ తారీఖున మనకి మొదలయ్యే సమయం చూడగలిగితే రాత్రి 9:55 నుంచి మరియు మధ్యరాత్రి ఈ యొక్క 8వ తారీఖు సెప్టెంబరు సోమవారం నాడు 1:35 పూర్తవుతుంది. మనకి ప్రారంభమయ్యే రోజు చూడగలిగితే శుక్లపక్షము ఆదివారము శతభిష నక్షత్రము కుంభరాశిలో ప్రారంభమయ్యి మరియు సోమవారం 8వ తారీఖున ముగిసే విషయం కనబడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంలో మన ముఖ్యంగా చూడగలిగితే అసలు ఎందువల్ల ఏమిటి చూడగలిగితే ఈ యొక్క సూర్యకిరణాలు అనేది మన ఒక చంద్రుని మీద పడకుండా భూమి మధ్యలో నిలుస్తూ ఆ ఒక సూర్యుని కిరణాలు అడ్డుగా నుంచొని ఆ ఒక చంద్రుణ్ణి కప్పేస్తూ ఆ ఒక కిరణాలు భూమి మీద పడకుండా ఈ యొక్క 3 గంటల 30 నిమిషాల వరకు అడ్డుకుంటూ చంద్రగ్రహణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రగ్రహణం నాడున ఎక్కువగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులు జాగ్రత్తగా ఉంటూ నిద్రిస్తూ లేదా శ్లోకాల్ని పఠిస్తూ చేయటం వల్ల కూడా జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఎటువంటి ప్రమాదం లేదా రాసులకి ప్రమాదం అనేది చాలామంది చెబుతూ ఉంటారు. వాటి నేటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారికి ఎక్కువగా ప్రభావం చూపదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహణం దాదాపు చూడగలిగితే 3 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క 9, 9:30 వరకే నిద్రిస్తే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున లేచిన వెంటనే తలస్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ అన్నింటా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పాటిస్తూ ఎటువంటి అనుమానాలు, ఎటువంటి శాంతులు చెప్పినా సరే చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దీని ప్రభావం ఎక్కువగా భూమి మీద పడకుండా మనుషులు ఎవరికి పడకుండా ఉంటుందని మనం చెప్పదగిన సూచన. మరియు మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా, ఎటువంటి ఆచారాలు పాటించాలన్నా మా యొక్క కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి యొక్క చక్కని పరిహారం మార్గాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. ఈ యొక్క రాశి ఫలాలు అనేది దాదాపు 50 నుంచి 70% వరకు ఫలిస్తుంది. మరియు పూర్తిగా తెలుసుకోవాలనుకున్న మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలు ఏదున్నా సరే, ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం అనేది చూపబోతాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.